నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అంతర్జాతీయ ఉగ్ర లింకులు, విదేశీ నిధులు అందుతాయన్న సమాచారంతో రాజస్థాన్లో ఐదుగురిని అరెస్ట్ చేశారు A T S anti terror squad and National Investigation Agency N I A. ఈ రెండిటి కలిసి అంతర్జాతీయ ఉగ్ర లింకులు కలిగి ఉండి విదేశీ నిధులు అందుతున్నాయనే సమాచారంతో రాజస్థాన్కి సంబంధించిన ఐదుగురిని అరెస్ట్ చేశారు. దానికి సంబంధించి నేను స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూసేయచ్చు. అంతర్జాతీయ ఉగ్రవాద లింకులు ఉన్న ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఆ ఐదుగురిని కూడా విచారణ నిమిత్తం తీసుకెళ్తున్నారు. దానికి సంబంధించిన వీడియోని మన వాళ్ళ స్క్రీన్ మీద ప్లే చేస్తారు, ఒకసారి చూసేయచ్చు. అంతర్జాతీయ ఉగ్రవాద లింకులు అన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్కటిగా బయటపడటం కొంత ఆందోళన కలిగిస్తోంది. దీనికి విదేశీ నిధులు సహాయం అందుతున్న విషయం మరింత ఆందోళన కలిగిస్తోంది. Rajasthan A T S anti terror squad మరియు N I A National Investigation Agency joint ఆపరేషన్లో ఈ విషయం బయటకు వచ్చింది. అంతర్జాతీయ ఉగ్రవాద సంబంధాలు మరియు విదేశీ నిధులు అందాయన్న సమాచారంతో ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వీరిలో ముగ్గురు మదర్సాలో మత గురువులు, అంటే మదర్సాలో విద్యాబోధన చేస్తున్న ఆయుబ్ మసూద్ ఉస్మాన్ గా తెలుస్తోంది. మరియు జునైద్ కూడా ఉన్నారు. మొత్తం అరెస్ట్ చేసిన వాళ్ళలో ముగ్గురు మదర్సా మత గురువులు ఆయుబ్ మసూద్ ఉస్మాన్ ఉన్నారు మరియు జునైద్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. ఈ ఆపరేషన్స్ అన్ని కూడా జోధ్పూర్, జైసల్మేర్, ఆ జాలోర్ ప్రాంతాల్లో జరిగాయి. ఇక్కడ విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఉగ్రవాదంతో లింకులు ఉండడమే కాదు, విదేశాల నుంచి వస్తున్న నిధుల ద్వారా ఆ ఉగ్రవాదానికి ప్రేరేపిస్తున్న వ్యక్తులలో ముగ్గురు మదర్సా మత గురువులు ఉండడం అనేది కొంత ఆలోచించిన పరిణామం. దీని వెనుక ఉన్న మొత్తం సూత్రధారుల్ని బయటకు తీయాల్సిన అవసరంలో వీళ్ళని అదుపులోకి తీసుకున్నట్టుగా ఎంక్వైరీ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆయూబ్ మసూద్ ఉస్మాన్ అనే మదర్సా మత గురువులు కూడా ఇందులో ఉన్నారు. వీరితో పాటు జునేద్ను కూడా అరెస్ట్ చేశారు. రాజస్థాన్లో ఉగ్ర లింకులు బయటపడ్డాయి. anti terror squad మరియు national investigation agency joint operation లో ఐదుగురు వెలుగులోకి వచ్చారు. ఇందులో ముగ్గురు మదర్సా మత గురువులు ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు నిజంగా కూడా అంటే రిజిస్ట్రేషన్ మదర్సాలన్నీ, వితౌట్ రిజిస్ట్రేషన్ మదర్సాలన్నీ, మదర్సాలలో ఏం నేర్పుతున్నారు, మదర్సాకు నిధులు ఎక్కడ నుంచి వస్తున్నాయి అనేది దేశవ్యాప్తంగా కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్ కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాల్ని నిర్భయంగా చెప్పడానికి కావాల్సిన స్ఫూర్తినిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్ గా మారతాయి. ఆర్ వాయిస్ కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించడం ద్వారా ఆ ఛానల్కి అండగా నిలబడొచ్చు. అలాగే ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.